ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ సప్తాహ పారాయణలో భాగంగా 7వ రోజు, చివరి రోజు పారాయణ క్రమాన్ని చూద్దాం. చివరి రోజు 56వ అధ్యాయం నుంచి 68వ అధ్యాయం వరకు పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. hanuman అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అశోకవనము మారుతి చేరెను, ఆనందాశ్రుల సీతనుగాంచెను. తల్లి నీవు నా భాగ్యవశమున క్షేమముంటివని పదముల వ్రాలెను. పోయువత్తునిక సెలవు నిమ్మని అంజలి ఘటించి చెంత నిలిచెను. సీతామాత హనుమంతునితో ప్రీతిగా పలికెను ఆనందముతో. sita మారుతితో: హనుమా అతులిత బలధామ శత్రుకర్శన శాంతి నిదాన, ఇందుండి నన్ను ఈ క్షణమందే కొనిపోగల సమర్థుడవీవే. రాముని వేగమె తోడ్కొని రమ్ము, రాక్షస చెర నాకు తొలగింపుము అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. పోనీ హనుమా నేటికి నిలుమా, బడలిక తీరగ రేపు పొమ్మా. నీవిందుండిన స్వల్పకాలము నాలో తరిగెను శోకభారము. నిన్నంపుట నాకు మరో దుఃఖము ఎటు భరింతునో ఈ పరితాపము అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. మారుతి సీతతో: తల్లి నిన్ను చూచిన దాదిగా త్వరపడుచుంటుని మరలిపోవగా. భీతి నొందకుము నెమ్మది నుండుము, త్వరలో నీకు శుభములు కలుగు. రామలక్ష్మణ సుగ్రీవాదులను అతి శీఘ్రముగా కొనిరాగలను అని మారుతి sita పదముల వ్రాలే సెలవు గైకొని రివ్వున మరలే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అరిష్టమనుగిరిపై నిలిచి మారుతి ఎగసెను కాయము బెంచి. పవన కుమారుని పదఘట్టనకే పర్వతమంతయు పుడమిని కృంగే. సీతనుగాంచిన శుభవార్త వేగ శ్రీరామునకు తెలియజేయగా మారుతి మరలెను అతివేగముగా ఉత్తర దిశగా వారిధి దాటగా.
గరుడుని ఓలె శరవేగముగొని పెద్ద పెద్ద మేఘాలు దాటుకొని మార్గమధ్యమున మైనాకునిగని ప్రేమ మీరగ క్షేమము కనుగొని దూరము నుండి మహేంద్ర శిఖరిని ఉత్సాహమున ముందుగాగని విజయ సూచనగా గర్జన చేయుచు మారుతి సాగెను వేగము పెంచుచు. మహేంద్రగిరి శిఖరాగ్రమున బారులు తీరిచి వానరులుండిరి. జాంబవదాది వీరులందరూ ఎదురు తెన్నులు కాయుచుండిరి. మారుతి చేసిన సింహనాదమును విని గుర్తించి హర్షించి హసించిరి. తరుశాఖల పై పైకి ఎగసిరి, జెండాల ఓలె రెమ్మల నూపిరి. కపివీరులను చేరరమ్మని జాంబవంతుడు పలికెను ప్రీతిని. ఆ వినిపించెడు భీకరనాదము, మారుతి చేసెడు సింహనాదము, ఊరక చేయడు ఇంతటి నాదము, సీతను కనుగొనియుండుట ఖాయము అని తీరుగ బల్కె జాంబవంతుడు అందరిలోన అనుభవజ్ఞుడు. సుందరమైన మహేంద్రగిరిపైన సెలయేట దిగి తానమాడి జాంబవదాది పెద్దలందరికీ వాయునందనుడు వందనములిడి చూచితి సీతను చూచితి సీతను అను శుభవార్తను ముందుగా బలికెను. కపివీరులు హనుమంతుని బొగడిరి ఫలములనొసగి సత్కరించిరి. హనుమా నీవు మహాశూరుడవు, స్వామి భక్తి పరాయణుండవు, వారిధి దాటి లంకకు చేరి సీతను జూచి మరలి వచ్చితివి. ఒంటిగా ఇంతటి సాహస కార్యము ఎటు చేసితివో వినగోరుదుము అని కోర్కెబడిరి అంగదాదులు పరివేష్టించిరి వానర వీరులు. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మారుతి తన లంకాయానమును వానరులకు వివరించి తెల్పెను. అంగదాదులు ఆలకించిరి, ఆనందముతో పొంగిపోయిరి. రామలక్ష్మణ సుగ్రీవాదులకు ఈ శుభవార్తను వేగ తెలుపుటకు కపికుంజరుని ముందు నిడుకొని కపులందరూ కిష్కింధకు సాగిరి. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. సుగ్రీవుని మేనమామ కలడు దధిముఖుండను వానరోత్తముడు, అతనిచే కాపాడుబడునది కపిరాజునకు కడు ప్రియమైనది, దివ్యమైనది, విశాలమైనది, ఒరులు చొరరాని మధువనమ్మది. అంగదాదులా వనమున బడిరి అదుపాజ్ఞలేక అల్లరి చేసిరి. మధువు గ్రోలి గ్రోలి పారబోసిరి, మధువనమంత బీడు చేసిరి. అడ్డగించిన దది ముఖాదులను అడలబాది మరి వెడలగొట్టిరి. ఆడిరి పాడిరి గంతులు వేసిరి, శాఖల విరిచి తరువుల గూల్చిరి. మధువనమును కపులందరూ చేరి అదుపాజ్ఞలేక ధ్వంసము చేసిరి. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. దధిముఖుడు సుగ్రీవునితో. దధిముఖుండు పరివారము దోట్కొని పరుగున బోయి కిష్కింధ చేరుకుని జాంబవదంగద హనుమదాదులు మధువనమునబడి మధువు గ్రోలిరని, అడ్డగించిన తమపై తలపడి ఉన్మాదమున హింసించినారని, మధువనమునంత బీడు చేసిరని విన్నవించుకొని సుగ్రీవునిగని. జయ హనుమాను గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
సుగ్రీవుడు జయ హనుమంతుడు sita జాడగని జయోత్సాహమున మరలియుండునని, ఆనందముతో అంగదాదులు మధువనమున బడి త్రాగియుందురని, అడ్డగించిన దధిముఖాదులను మత్తిల్లి వారు కొట్టియుందురని సుగ్రీవుడు కడు సంతోషముతో విన్నవించెను రాజసుతులతో. శ్రీరాముడు sita జాడగని ఉత్సాహమున మరలి వచ్చెడు వానర వీరుల జాంబవదంగద హనుమదాదుల వేగమేరమ్మని కబురంపమని, సీతక్షేమమను తెలుపు సువార్తను మారుతి పలుకతా వినవలయునని రామచంద్రుడు సుగ్రీవునితో దివ్యస్వరమున పలికే ప్రీతితో. సుగ్రీవుడు sita జాడగని వచ్చుచుండిన కపివరులందరూ క్షమార్హులని, వారితోడైక కలహము వలదని, జరిగిన దానిని మరచి పొమ్మని, తడవు చేయక మరలి పొమ్మని, వారందరినీ వేగ పంపుమని దధిముఖునితో సుగ్రీవుడు బలికే ఆదరించి మరి ప్రీతిగా నంపే. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. కపిరాజంపిన కబురందగా కపివీరులు కిష్కింధకు వెడలగా జయ హనుమంతుడు ముందు నడువగా జయ జయధ్వనులతో ముందుకు సాగగా రాను రాను ఆ కోలాహలము చేరుకొనును కిష్కింధాపురము. రామలక్ష్మణ సుగ్రీవాదులు ప్రస్రవణగిరిపైన వేచిరి. జాంబవదంగద హనుమదాదులు ప్రస్రవణగిరి చేరినారు. రామలక్ష్మణ సుగ్రీవాదులకు వినయముతో వందనమిడినారు. ఆంజనేయుడు శ్రీరామునితో చూచితి సీతనని శుభవార్త తెల్పే. ఆనందాశ్రులు రాలగ రాముడు మారుతినెంతో అభినందించే. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. నలువంకల ఉత్సాహము పొంగగా ప్రతిమోమున ఆనందము చిందగ రామలక్ష్మణ సుగ్రీవాదులను వానరులందరూ పరివేష్టింపగా హనుమా సీతను ఎట్లుగాంచితివి, ఎట్లున్నది sita, ఏమి తెల్పినది అని పలికిన శ్రీరామచంద్రునకు మారుతి తెల్పే తన లంకాయానమును. మారుతి శ్రీరామునితో దక్షిణ దిశగా వారిధి నడుమ సుందరమైన లంకయున్నది. శతయోజనముల వారిధి దాటి ఒంటిగా నేను లంక చేరితి. అడుగడుగుననే లంక వెదకితి, ఆగి ఆగినే కలయజూచితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఎల్ల రాక్షసుల గృహములు వెదికితి, అంతఃపురముల పరిశీలించితి. ఎందు వెదికినా సీతను గాంచక నిరాశ చెంది కడు చింతించితి. ఏమియు తోచక తిరిగిన తావుల తిరిగి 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 చూచితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను.
చూడమరచిన అశోకవనమును వెతకసాగిది చివరకు నేను. మాసిన పీత వసనమును దాల్చిన కటిక నేలపై కూర్చునియున్న రాక్షస వనితల క్రూర వలయమున చిక్కియుండిన సీతనుగాంచితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అశోకవనికి రావణాసురుడు సీతను జూడ ఏతెంచినాడు. చెంతకు జేరి కామాంధుడై నిలిచే నోటికి వచ్చినదెల్ల పలికే. సుడిగాలిబడిన కదళీ తరువు వలె కటిక నేలపై జానకి తూలే అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. శీఘ్రముగానను రాముని చేర్చుము, త్రికరణ శుద్ధిగా శరణు వేడుము, లేకున్న నీవు నీ లంకయును అనతి కాలమున నాశనమౌను అని sita పలికే దివ్యస్వరమున తృణము కన్న రావణుడే హీనమనా అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. నను వరించిన నిను పూజింతును, నను కాదనిన నిను వధింతును, 2 నెలల గడువున్నది నింకను, ఈలోపుగా బాగోగులు కనుగొను అని రావణుడు గర్జన చేయుచు మరలిపోయెను మంటలు గ్రక్కుచూ అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అసురులచే బాధలు పడలేక సీతామాత బ్రతకనోర్వక తన మెడ జడతో ఉరిబోసుకుని ప్రాణత్యాగము చేయబూనెను. అంతట rama నిన్నే తలచితి, తరువుపై నుండి నీ కథ పలికితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. తల్లి మనసు శాంతింపగాగని సూక్ష్మరూపమున చేరబోతిని, రామదూతనని తెలుపుకొంటిని, అంగుళీయకమును అందజేసి తిని, ఆనందాశ్రులు జారగ జానకి అంగుళీయకమును కనుల కద్దుకొని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అంగుళీయకమును sita గైకొనెను, నినుగనినటుల ఆనందించెను. చిత్రకూటమున కాకాసుర కథ కన్నీరొలుకగ తెలిపెను గురుతుగా, చెంగుముడినున్న చూడామణిని ప్రేమ మీరగ పంపెను గురుతుగా అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. శ్రీరాముడు. నీట బుట్టినది పూజలందినది చూడామణి అని పేరు పొందినది, యజ్ఞముచే సంతృప్తిని చెంది ఇంద్రుడు జనకుని మెచ్చి ఇచ్చినది. సీతారాముల పెండ్లి సమయమున జనకుడు ప్రీతిగా sita కొసగినది అని రాముడు ఆ చూడామణిని అశ్రులు జారగ స్వీకరించెను. చూడామణిని రాముడు గైకుని తన హృదయానికి చేర్చి హత్తుకొని మాటలు రాని ఆనందముతో అశ్రులు నిండిన నయనాలతో బహురీతుల హరీసుని బొగడి హనుమా ఇంకను వినగోర్దునన హనుమంతుడు తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
మారుతి శ్రీరామునితో సీతామాతకు వందనములిడి మరలి వచ్చుటకు సెలవు గోరితి. రాలు కరుగగా sita పలుకగా నా గుండెల క్రోధాగ్ని రగులగా కొండంతగా నా కాయము పెంచితి అశోకవనము ధ్వంసము చేసితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అసురులు నాపై దాడి చేయక కింకరులను జంబుమాలిని గూల్చితి. మంత్రి కుమారుల సేనాపతుల చతురంగ బలాల రూపుమాపితి. రాజకుమారుడు అక్షుని చంపితి ఇంద్రజిత్తుతో పోరు సల్పితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఇంద్రజిత్తు రణమందున విసిగెను బ్రహ్మాస్త్రము ప్రయోగము చేసెను. బ్రహ్మవరమున బ్రహ్మాస్త్రము నన్ను క్షణకాలము బంధించియుంచెను. అది తెలియని నిశాచరులు నన్ను నారచీరల బంధించి మురిసిరి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. రావణుతోడ సంవాదమునెంచి బంధములకు నే లొంగియుంటిని అనుకొనినటులే అసురులు నన్ను రావణు కడకు తిన్నగ చేర్చిరి. నా పలుకులు విని రావణుడలిగి ఆజ్ఞాపించెను నన్ను వధింపుడని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. రావణు తమ్ముడు విభీషణుడు అన్నను జేరి ప్రసన్నుని చేసెను. దూతను చంపుట ధర్మము కాదని దండింపగతగు విధములు తెల్పెను. దూతను చంపుట ధర్మము కాదని దండింపగతగు విధములు తెల్పెను. వాలముగాల్చి నన్ను వదలుడని దశకంఠుడు గర్జించి పలికెను అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఏ మంటల నా వాలముగాల్చిరో ఆ మంటలనే లంక గాల్చితి. ఎల్ల రాక్షసుల గృహముల గాల్చితి విభీషణుని గృహము వదిలితి. లంకాపురము మంటల పాలై నేలగూలెను బూడిద పాలై అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. లాంగూల జ్వాల చల్లార్చుకొని అశోకవనము వేగజేరితి. సీతక్షేమముగ ఉండుటగాంచి నా భాగ్యమని ఆనందించితి. సీతామాత వాత్సల్యపూరిత ఆశీస్సులనే పొందగలిగితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. నిరతము నిన్నే తలచుచున్నది క్షణమొక యుగముగ గడుపుచున్నది. 2 నెలల గడువు తీరక మునుపే వేగమ వచ్చి కాపాడుమన్నది. రామలక్ష్మణ సుగ్రీవాదులకు సీతక్షేమమని తెలుపుమన్నది అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. వానరరాజు సుగ్రీవుని సేనలో నన్ను మించిన శూరులు గలరని, వాయువేగ మనోవేగము గల జాంబవదంగద యోధులు గలరని, త్రుటిలో లంకను కూల్చివేతురని సీతామాతకు ధైర్యము గొలిపితి అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను.
రామలక్ష్మణుల భుజముల నిడుకొని వేగమై లంకకు కొని వత్తునని, రామలక్ష్మణుల అగ్నిశరములకు రావణాదులు కూలుట నిజమని ఎన్నో రీతుల సీతామాతకు ధైర్యము గొలిపినే మరలి వచ్చి తిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అందరూ కలిసి అయోధ్యకు చేరి ఆనందముగా సుఖించెదరని, సీతారామ పట్టాభిషేకము కనుల పండువగా జరిగి తీరునని ఎన్నో రీతుల సీతామాతకు ధైర్యము గొలిపినే మరలి వచ్చి తిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఆనందముతో అశ్రులు జారగా సీతామాతనను దీవించగా పదముల వ్రాలినే పయనమైతిని, పదములు రాకనే మరలి వచ్చి తిని. ఒప్పలేదు కాని ఎప్పుడో తల్లిని భుజముల నిడుకొని కొని రాకుందునా అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. శ్రీరాముడు సీతక్షేమమును శుభవార్త నేడు మారుతి నాకు తెలుపకుండిన నేటితోడ మా రఘుకులమంతా అంతరించి ఉండేది కాదా? మమ్మీ తీరుగా ఉద్ధరించిన మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. సుందరకాండ పారాయణం సంపూర్ణం. సీతక్షేమమను శుభవార్త విని మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవి కోకిల వాల్మీకి పలికిన ramayanam ను తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంత. సర్వం శ్రీ హనుమచ్చరణారవిందార్పణమస్తు. జై వీర hanuman.